Hi friends, welcome to Kavyas kitchen and vlogs.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు వచ్చేసి నేనైతే దోశకైతే నానేస్తున్నాను అండి. మిల్లెట్ అన్నీ కలిపి ధాన్యాలతో అయితే దోశ చేస్తూ ఉన్నాను. నేను తీసుకున్న వచ్చేసి రాగులు, కందిపప్పు, శనగబ్యాలు, కొర్రలు, బియ్యము, జొన్నలు, మినప్పప్పు, ఇది మెంతులు, ఉలవలు, ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కలిపి నానేస్తాను అనమాట. ఒక 8 అవర్స్ అయితే నానబెట్టాలండి. ఇంకా నేనైతే పగలు నానబెట్టేస్తున్నాను. నైట్ అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇవన్నీ కలిపేసి ఇలా మిక్స్ అయితే నానబెట్టేస్తాను ముందైతే. నైట్ అయితే మిక్సీ పట్టేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. మన దగ్గర పెసరపప్పు ఉన్నా పెసరబ్యాళ్ళు ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. అన్నీ వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి దోశలు. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ నానబెట్టేస్తాను కడిగి బాగా. చూసారు కదా, నానబెట్టేసాను. ఇప్పుడైతే ఇంకా ఒకటే 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి బాగా. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే 8 అవర్స్ అయిందండి నేను నానబెట్టేసి ఇవైతే. ఇంక ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకుంటాను. ఇవంతా బాగా కడిగేసుకొని మరొకసారి మిక్సీ జార్ తీసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇవి పగలు నానేసుకొని నైట్ మిక్సీ పట్టుకొని అయితే నైట్ అంతా పులుస్తుంది కదండి పిండి, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే వంపేస్తాను. చూసారు కదా, మొత్తం అయితే నానిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకుంటాను. మిక్సీ జార్ తీసుకొని అయితే ఇంకా అందులోకి అయితే వేసేస్తాను. వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టేస్తాను. చూసారు కదా, కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మిక్సీ మూత పెట్టేసుకొని అయితే ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఎప్పుడు మనం ఒకేలాగా దోశలు చేసుకోకుండా ఇలా వెరైటీ వెరైటీగా ఇలా అన్నీ వేస్ట్ చేసుకుంటే కూడా పిల్లలు అయితే తింటారు. చాలా హెల్దీ అండి, చాలా మంచిది కూడా మనకైతే, పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా మంచిది. చూసారు కదా, మిక్సీ అయితే పెట్టేశాను. ఇంకా చూసారు కదా, పిండి అయితే మనకు అంత వైట్ ఏమి ఉండదండి. ఇంకా అన్నీ కలిపి వేసాం కాబట్టి కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వేసేస్తాను పిండిని అయితే పట్టుకున్న దాన్ని. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. బియ్యం లేకుండా కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా నేను మర్చిపోయి అయితే బియ్యం వేసేసాను. మా ఆయన అయితే బియ్యం వేయొద్దు అన్నాడు, కాకపోతే నేను మర్చిపోయాను, వేసేసాను. వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇంకా మిగతాది కూడా సేమ్ ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకొని మొత్తం అలాగే పట్టేసుకోవాలి. ఇంకా మొత్తం పిండి అయితే పట్టేసుకున్నానండి. మొత్తం అయితే అయిపోయింది. ఇంకా ఏమంటే ఇది తొందర మెత్తగా కాదండి, నిదానంగా అవుతుంది. ఎందుకంటే మనం జొన్నలు అవన్నీ వేసింటాం కదా, తొందరగా జొన్నలు అనేవి మెత్తగా కావు. ఒకసారి మొత్తం పిండిని బాగా ఇలా కలిపేసుకొని ఇంకా మీకు మార్నింగ్ అయితే చూపిస్తానండి. పొంగిన తర్వాత ఒక ప్లేట్ మూత పెట్టేసి ఇంకా మూసేస్తాను. మార్నింగ్ చూపిస్తాను మరి. సరే కదా, ఎంత బాగా పొంగిందో మార్నింగ్ వచ్చేసరికి పిండి అయితే బాగా పొంగిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా బాగా మొత్తం కలిపేసుకున్నాను. చాలా బాగా పొంగింది పిండి అయితే. ఇంకా ఇప్పుడు దీంట్లోకే సరిపడినంత ఉప్పు అయితే వేసేస్తాను. ఉప్పు వంట సోడా అయితే వేసి ఎక్కువ. ఇంక ఇక్కడైతే నేను కొంచెం తీసి పెట్టానండి, ఎక్కువ అవుతుందని చెప్పేసి. ఇంక ఇది రేపైనా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇందులోకే సాల్ట్, కొద్దిగా వంట సోడా, సరిపడినంత వాటర్, కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తాను. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేస్తాను. ఇది కలిపేసిన తర్వాత మన దోశ పిండిలాగే సేమ్. ఇంకా ఇక్కడైతే పెన్నం పెట్టేశాను చట్నీ కోసం అయితే. బుడ్డలు అయితే వేసేసాను. బుడ్డలు అయితే వేయించుకోవాలి బాగా.
బుడ్డలు అయితే వేగిపోయాయి, తీసి ఒక ప్లేట్లు అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా పచ్చిమిర్చి కారం ఉంటే తక్కువ తీసుకోవచ్చు, కారం లేకపోతే ఎక్కువ తీసుకోవచ్చు. ఇవైతే మామూలు ఉన్నాయన్నమాట, అందుకోసం నేను పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. చింతపండు కూడా వేసేసుకొని వేయించుకుంటాను బాగా. నేను టమోటా ఏమి వేయనండి, ఇంకా చింతపండు పచ్చిమిర్చినే వేస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి కొబ్బరి బుడ్డలు అయితే తీసుకున్నాను చట్నీకి అయితే వేసేస్తానండి. మిక్సీకి అయితే పట్టేస్తాను. ముందుగా అయితే కొబ్బరి మిక్సీ పడతాను. చూసారు కదా, కొబ్బరి అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే బుడ్డలు వేస్తానండి. నేనైతే పొట్టు తీయని అలాగే వేస్తాను. ఇంకా చూసారు కదా, దీంట్లోకి చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి, మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసేసి మొత్తం మిక్సీ మళ్ళీ పట్టేస్తాను. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసాను. ఇంకొక బౌల్లోకి అయితే వేసేసాను. ఇప్పుడైతే తిరువాత పెట్టేస్తానండి. తిరువాత పెట్టి కొంచెం వాటర్ వేసి తిరువాత అయితే పెట్టేస్తాను. గట్టిగా ఉంది కదా చట్నీ అయితే. కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. వేసేసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసి అయితే తిరువాత పెట్టేస్తాను. ఇంకా పోయిందండి, పిల్లలు కూడా కొంచెం తినేశారు. ఇక్కడైతే పెన్నం పెట్టేసాను, దోశ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకైతే వేసి ఇచ్చేసాను కదా, ఇంకా ఇప్పుడైతే మాకు వేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే స్కూల్ టైం అయింది కదా, వాళ్ళకి వేసి పంపించాలి. తిన్నారు వాళ్ళైతే. ఇంకా కొంచెం పెన్నం వేడెక్కాక ఉల్లిగడ్డ అయితే రుద్దాను. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి ఇంకా ఇలా ఇలా దోశని ఇంకా మనం దోశ అయితే వేసేసుకున్నాము. ఇంకా ఇలా ఆయిల్ వేసుకోవాలి దోశ వేసుకున్నాక.
ఇంకా ఇలా దోశలు అయితే తిప్పేసుకుందాం. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చండి. దోశ అయితే తీసి ప్లేట్లో పెట్టేసాను. మిగతావి కూడా సేమ్ వేసేసుకోవాలి మొత్తము. ఇంకా మిగతాది కూడా వేసేసాను. ఇంకో దోశ కూడా వేసేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేస్తాను మళ్ళీ. మెత్తగా కావాలంటే కొంచెం వెంటనే తిప్పేసుకోవచ్చు. చూసారా, ఇదైతే మెత్తగా వచ్చింది. అంతే అండి, చిరుధాన్యాల దోశ, మిల్లెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి పల్లీల చట్నీ, మిల్లెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే లేట్ మేమైతే. చూసారు కదా, దోశలన్నీ అయితే రెడీ అయిపోతున్నాయి.
చట్నీ, చిరుధాన్యాల మిల్లెట్ అన్నీ ఇంకా మిల్లెట్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అన్నీ వేసి ఒకసారి ఇవ్వండి, పిల్లలకి కూడా చాలా మంచిది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన దోశ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye friends.